Chandrayangutta నియోజకవర్గంలో అద్దె భవనంలో నిర్వహిస్తున్న బీసీ హాస్టల్ను సందర్శించి విద్యార్థులు ఎదుర్కొంటున్న ఇబ్బందులను అడిగి తెలుసుకున్న తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత. ఇక Chandrayangutta బీసీ వెల్ఫేర్ బాయ్స్ హాస్టల్లో పరిస్థితి చాలా దయనీయంగా ఉందని, మొత్తం 147 మంది విద్యార్థులకు 11 రూమ్లు మాత్రమే ఉన్నాయి. ఒక్కో రూమ్లో 25 మంది ఉంటున్నారు అన్ని అన్నారు. ఇక ఈ నేపథ్యంలో గత 3 ఏళ్లలో ఈ బిల్డింగ్ రెంట్ కూడా కట్టడం లేదని, దీంతో రిపేర్లు కూడా చేయడం లేదని, 2018 నుంచి కనీస అవసరాలను కూడా తీర్చలేదంటూ ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా ఉందో అర్థం చేసుకోవచ్చంటూ కవిత ఘాటు వ్యాఖ్యలు చేశారు.
తెలంగాణ జాగృతి జనం బాట కార్యక్రమంలో భాగంగా ప్రజలకు ఉండేటటువంటి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచి ఆ సమస్యలను పరిష్కరించడానికి యాత్ర చేపట్టడం జరిగింది. గత 5 రోజులుగా హైదరాబాద్ మహానగరంలో తిరుగుతూ ఉన్నాం. ఇది 4వ రోజు. ఇవాళ Chandrayangutta కాన్స్టిట్యున్సీకి వచ్చినాం. ఈ Chandrayangutta కాన్స్టిట్యున్సీలో బీసీ వెల్ఫేర్ హాస్టల్ ఉంది. మరి బీసీ బాయ్స్ వెల్ఫేర్ హాస్టల్ ఎట్లా ఉందో చూద్దామని వెళ్ళినాం. 10-11 రూములు ఉన్నాయి. 147 మంది పిల్లలు ఉన్నారు. చాలా చాలా భయంకరమైన పరిస్థితి ఉంది. నిద్రపోవడానికి కనీసం ఒక బెడ్షీట్ కూడా ప్రభుత్వం నుండి రాలేదు. 2018 నుండి కూడా పిల్లలే కొట్లాడి కలెక్టరేట్ల ధర్నా చేస్తే కొత్త బిల్డింగ్లోకి రెంట్కి మార్చారు. మార్చినటువంటి బిల్డింగ్ కూడా 11 రూమ్లు ఉన్నాయి. 147 మంది ఉన్నారు. ఒక్కొక్క రూమ్లో 25-25 మంది ఉన్నారు పిల్లలు. చాలా భయంకరమైన ఇబ్బందులు ఉన్నాయి. నేను బీసీ వెల్ఫేర్ మంత్రి గారిని, ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను. తక్షణమే ఇంత చలికాలంలో నేల మీద నిద్రపోతున్నటువంటి ఈ బీసీ బిడ్డల గురించి ఆలోచన చేయండి. ఇమీడియట్గా బంక్ బెడ్స్ ఇవ్వండి. లైబ్రరీ చూసినాము, అందులో అయితే ఒకటంటే ఒక పుస్తకం కూడా లేదు, ఒక ర్యాక్ కూడా లేదు. ఘోరమైన పరిస్థితి ఉన్నది. ఒక ఫుడ్ తప్పితే ఇంకా ఎటువంటి ఫెసిలిటీ లేదు. కాబట్టి మిమ్మల్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను, ఇమీడియట్గా చేయండి. మీరు చేయని పక్షంలో మేము ఒక సంస్థగా మేము యాక్షన్ తీసుకోవచ్చు, మేము చేయొచ్చు. కానీ మేము చేయడం వల్ల కొంతమందికే సహాయం అవుతుంది, ప్రభుత్వం నుండి చేస్తే అందరికీ సహాయం అవుతుంది. కాబట్టి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, ఒక్కసారి బీసీ వెల్ఫేర్ హాస్టల్స్ చెక్ చేయండి అన్ని వెళ్ళి. ఇటువంటి పరిస్థితి ఉంటే ఇంత చలికాలంలో పరుపు లేకుండా, బెడ్షీట్ లేకుండా పిల్లలు ఎట్లా ఉంటారన్న విషయాన్ని ఆలోచించండి. వీళ్ళే మన ఫ్యూచర్, వీళ్ళ కోసం స్టెప్ తీసుకోవాలని నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను. Thank you. జై తెలంగాణ.
బీసీ హాస్టల్ ఎదురుగానే వైన్స్, పిల్లలు చెడిపోయేదానికి అవకాశం ఉంది. బీసీ హాస్టల్కి ఎదురుగానే వైన్స్ ఆపోజిట్.
అది
ఇదంతా
మ్యామ్ ఇక్కడ పక్కన గర్ల్స్ హాస్టల్ ఉంటుంది మ్యామ్.
ఇక్కడ కాదన్నా, నేను మొత్తము
మీ దాకా జాతర మందు బాబులది.
మేజర్ అంటే అక్కడ వైన్స్ ఉంది.
ఒక్క సెకండ్.
అసలు ఎంత ఇబ్బంది అవుతుందంటే అమ్మాయిలు ఇక్కడికి వెళ్ళి అది ఏమిందాకు 1 కిలోమీటర్ ఉంటుంది. కిలోమీటర్కి వెళ్ళి రావాలంటే అమ్మాయిలకు చాలా ఇబ్బంది అవుతుంది మ్యామ్. నైట్లో రావడానికి ఇక్కడ వైన్స్ మొత్తం తాగి ఉంటారు కాబట్టి చాలా ఇబ్బంది అవుతుంది.
అర్థమైంది. అట్లా అదే బెటర్ అయితే ఇప్పుడే అబ్సల్యూట్.
ప్లీజ్ ట్రై టు అది తీయడానికి కొద్దిగా.
అది ఇక్కడ ఒక్క దగ్గర కాదు, నేను మొన్న 4 రోజుల నుంచి హైదరాబాద్లో తిరుగుతూ ఉంటే ప్రతి గుడి దగ్గర 3-3 వైన్లు, ప్రతి మసీద్ దగ్గర 3 వైన్లు. అసలు రిలీజియస్ ప్లేస్ అన్న లెక్క లేదు, పక్కన స్కూల్ ఉందన్న లెక్క లేదు, హాస్టల్ ఉందన్న లెక్క లేదు. విపరీతంగా మరి ఎందుకు ఇచ్చిండ్రో అట్లా లొకేషన్ ఎవరు సెలెక్షన్ చేసి ఒప్పుకుంటున్నారో తెలియదు. ఇంతకుముందు అయితే ఒక గుడి దగ్గర ముంగట ఓపెన్ బార్ కూడా పర్మిషన్ ఇచ్చిర్రు అని చెప్పి స్థానికులందరూ కూడా ఆపి చెప్పడం జరిగింది. అటువంటి విషయాల్లో దయచేసి జాగ్రత్తగా ఉండాలి. నేను మున్సిపల్ కమిషనర్ గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను, ఇట్లాంటి రివ్యూ చేయండి. ఇక్కడ ఉన్న దాని మీద కూడా ప్రత్యేకించి మేము దాన్ని తొలగించడానికి ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా చాలా చోట్ల రిలీజియస్ ప్లేసెస్లో కూడా పక్కనే గుడికి లిటరలీ పక్కనే వైన్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. అట్లాంటివి తొలగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మేడం, వరద ఏరియాలో తిరిగారు కదా మేడం,
ఎస్,
వరద గురించి.
చాలా ఏరియా ఏంటంటే సమస్య అది ఇప్పటిదాకా కూడా అది పరిష్కారం అవుతుంది.
వరద ఏరియాల్లో ఎక్కడైతే మేము పర్యటన చేసినామో అది పెద్ద నాల, మూసీ నాల పైన ఉన్నటువంటి కంప్లీట్గా దాని మీద మేము పర్యటన చేయడం జరిగింది. చాలా ఘోరమైన పరిస్థితి ఉన్నది. లాస్ట్ టైం వచ్చినటువంటి వరద ఆ విజువల్ చూస్తే మొత్తము కార్లు, బైక్లు అన్నీ కొట్టుకుపోయిన పరిస్థితి. అంటే ఎంత ఘోరం అయిపోయిందంటే అక్కడ ప్రజలకి అర్థమైంది వరద వస్తుందని. గడపలు మామూలుగా అందరికి ఇంత ఎత్తుంటే వాళ్ళు ఇంత ఇంత ఎత్తు గడపలు కట్టి పెట్టుకున్నారు. సో వరద నీళ్ళు రాకుండా ఇంట్లోకి ఉండాలనే ప్రయత్నం అంటే చాలా చాలా దారుణంగా ఉంది. దాన్ని రివ్యూ చేయాలి దయచేసి. అసలు ఓల్డ్ సిటీ ఒరిజినల్ సిటీ అన్న రేవంత్ రెడ్డి గారు కనీసం ఓల్డ్ సిటీ దిక్కు మళ్ళీ చూస్తే ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. కేసీఆర్ గారేమో అంతకుముందు ఇస్తాన్బుల్ చేస్తామన్నారు, ఈయన వచ్చినాకనేమో ఒరిజినల్ సిటీ ఓల్డ్ సిటీ అన్నారు. కానీ ఎవ్వరు కూడా కనీసం దీనికి కావాల్సినంత డబ్బులు ఇవ్వలేదు, ఓల్డ్ సిటీని పట్టించుకోలేదు అన్నది మాత్రం వాస్తవం. అది మారడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను.